ముఖ్యమంత్రిని మేము కలవాలి. ఏడ కనబడతాం? మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ వద్ద ఉంటావా, లేకపోతే సెక్రటరియట్ దగ్గర ఉంటావా, లేకపోతే మీ ఇంటి దగ్గర ఉంటావా? ఏడికచ్చి కలవాలి? ఏం కార్యక్రమాలు నీకు? ఏం కార్యక్రమాలు? అక్కర్రాని కార్యక్రమాలతోని మళ్ళీ కార్యక్రమాలు ఉన్నాయి. తెలంగాణ రైతాంగం కంటే నీకు ఎక్కువ కార్యక్రమాలు ఏమున్నాయి? ఒక మాట చెప్పు. ఎవరిని మోసం చేద్దామని నేనే చెప్పిగా
ప్రకారం మేము వెయ్యాల్సిందే అని 3 విడతలు 27 రోజుల్లో 15 ఆగస్టు లోపల 2 లక్షల లోపల రుణమాఫీ అందరికీ చేసినాం.
కాదు. ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇన్ని చక్కని శుద్ధని శుద్ధ పూసని మాటలు లెక్క అబద్ధాలు ఆడితే ఎవని చెప్తున్నావు నువ్వు? ఈయనేమంటున్నాడు మళ్ళీ? నువ్వు
ఇవాళ 2 లక్షల
2 లక్షల రుణమాఫీ అట ఆగస్టు 15 లోపు 3 విడతలుగా చేసిండట. సరే, నువ్వు చేయలేదని నిరూపిస్తా, ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తావా? యనుముల రేవంత్ రెడ్డి అనే గుంపు మేస్త్రి గారు, మీరు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ముఖ్యమంత్రి, మీరు రాజీనామా చేస్తా అంటే నేను సాక్ష్యాధారాలతో సహా వాడ వాడ, ఊరు ఊరు, గ్రామ గ్రామ, మండలం, నియోజకవర్గాలు, జిల్లాల మొత్తం జల్లడ పట్టి తీసుకొస్తాను నీ దగ్గరికి. నువ్వు 2 లక్షల రుణమాఫీ చేయలే. నువ్వు ఎంత మీ ప్రభుత్వం ఎంత నాటకాలు ఆడుతుందంటే నేను క్లియర్గా చెప్తాను నీకు. ఒక్కొక్క ఎవిడెన్స్ను కూడా తీసుకొచ్చిన. నువ్వు ఏం చేస్తావు తెలుసా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నీకు గుర్తుందో లేదో పాపం, 2024 ఇది 2023 జనవరి నుంచి మే మధ్యలో పంటకు పెట్టుబడి సాయం అనేది ఉండాలి. రైతుకు సంబంధించిన పెట్టుబడి సాయం 7,000 రూపాయలను కాస్త నువ్వు ఎకరానికి 17,000 రూపాయలు ఇస్తా, రైతుకి ఇస్తా, కౌలు రైతుకి ఇస్తానని ఒక వాగ్దానం చేసినావు. అది నెరవేరిందా? నువ్వు అప్పుడు ఏది మే నెలలో ఇవ్వాల్సిన పెట్టుబడి సాయాన్ని ఇయ్యలే. పోనీ ఇప్పటిదన్నా నువ్వు ఇచ్చినావా అంటే ఇచ్చిన పరిస్థితి ఏడ కనబడుతుందా? ఆల్రెడీ జూన్ పోయింది, జూలై పోయింది, ఆగస్టు పోయింది, సెప్టెంబర్ దాకా వచ్చాయి నీ కథ. ఇక ఏం చేయాలి? నువ్వు ఇప్పుడు పెట్టుబడి సాయాన్నే తెలంగాణ ప్రజలకు అందించని పరిస్థితులలో ఉన్నావు. మళ్ళీ నువ్వు చెప్పే మాటలను మేమెట్లా నమ్మాలి అంటున్నా నేను. నువ్వు 2 లక్షల రుణమాఫీ చేయలేదురా నాయన అంటే చేసినా అని మొత్తుకుంటే మేమేం చేయాలి? ఒక అబద్ధాన్ని నిజం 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 అని చెప్తే ఇక్కడ నమ్మడానికి ఎర్రి పుష్పాలు ఇవ్వలేరు. ఇది తెలంగాణ ప్రాంతం, తెలంగాణ గడ్డ, చాలా చైతన్యవంతమైన గడ్డ. ఈ గడ్డలో కూడా నువ్వు కూడా అబద్ధాలు చెప్తా అంటే నేనేం చేయలేను. ఎందుకంటే నీకు తెలంగాణ ఉద్యమం అంటే ఏందో తెలియదు, ఇక్కడ రైతుల యొక్క పరిస్థితులు ఏందో తెలియదు. నువ్వు గ్రామ గ్రామాన తిరిగిన దాఖలాలు లేవు. ప్రతి గ్రామాన్ని వెళ్ళిన ప్రతి గ్రామంలో కూడా నువ్వు బస్సు యాత్ర చేసి వాళ్ళ సమస్యలు తెలుసుకున్న పాపాన లేదు. ఆఖరికి ఖమ్మంలో పూర్తి స్థాయిలో వరదలు వస్తే కూడా అదేదో ర్యాలీ తీసినట్టు ఎన్నికల ప్రచారం చెప్పినట్టు ఇట్లా hi hi bye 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 అని చెప్పుకుంటా పోయిన ముఖ్యమంత్రి చరిత్ర అనేది. నువ్వు రుణమాఫీ చేసినావు అంటే ఎవరు నమ్మాలే?
నీ మంత్రులు నమ్ముతారో అడుగు ఫస్ట్, నీ ఎమ్మెల్యేలు నమ్ముతారో అడుగు ఫస్ట్, నీ పార్టీకి సంబంధించిన కార్యకర్త, నీ పార్టీకి సంబంధించి అనలేను, నిజమైన కార్యకర్తలు కాంగ్రెస్ వాదులు నమ్ముతారో అడుగు. ఎందుకంటే వాళ్ళు చాలా మంచోళ్ళు. నిజమైన కాంగ్రెస్ కార్యకర్త వాళ్ళు తెలంగాణ ప్రాంత బిడ్డలకు మంచి చేయాలన్న ఆలోచనను. నువ్వు వలసవాది కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చినావు, ఇతర పార్టీల నుండి వచ్చినావు కాబట్టి నేను అట్లనే అంటాం. ఈయన చెప్తాండట, ఇక ఈనాలే మనం. ముఖ్యమంత్రి అట పూర్తి స్థాయిలో రుణమాఫీ చేసిండట, మనం ఈయన ముచ్చట నమ్మాలిగా.